Hi guys, welcome to Lakshmivlogs. One more vlog.
ఈరోజు దుమ్ముల రసం ఎలా చేయాలో చూడండి. మట్టి కుండలో ఆయిల్, ఉల్లి, చికెన్ ముక్కలు, మిరపకాయలు తీసుకోవాలి. చామదుంపలు వేయాలి. పసుపు, సాల్ట్, ఆయిల్ వేయాలి. గార్లిక్ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తరువాత కలుపుకోవాలి. చింతపండు పులుపు, బెల్లం వేసుకోవాలి. దుమ్ముల చారు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.